కృష్ణ కోసం తీసుకొచ్చిన టాబ్లెట్స్ మార్చేసి ముకుందకు దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిన ఆదర్శ్. ఇంతకు ఏం జరిగింది? అసలు కృష్ణ కోసమే టాబ్లెట్స్ తీసుకొచ్చిందన్న విషయం ఆదర్శ్ ఎలా తెలుసుకున్నాడు? మరి ఎలా టాబ్లెట్లు మార్చేసి ముకుందకు దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇంకా ముకుందనే ఎప్పుడూ ఫాలో అవుతున్న ఆదర్శ్ ముకుంద మీద అనుమానంతో కొంత, ముకుంద మీద అభిమానంతో కొంత ఎక్కువగానే ముకుందతోనే మాట్లాడుతూ ఉంటాడు. రజనీ అయితే తట్టుకోలేకపోతూ ఉంటుంది. కానీ మీ అమ్మాయి సంగీతకు ఆదర్శకు పెళ్లి చేసే బాధ్యత నాది అని మీకు మాటిచ్చాను కదా, ఖచ్చితంగా అలాగే చేస్తానని చెప్పి వాళ్ళతో అయితే చెప్తుంది. ఇంకా మరుసటి రోజే శ్రీరామనవమికి అన్నీ కూడా ఏర్పాట్లు చేసేసరికి ఇదే సరైన సమయం, కృష్ణకు నా చేత్తో ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇంకా లైఫ్లో కృష్ణ ప్రెగ్నెంట్ అయ్యే అవకాశమే ఉండదు, మురారికి బిడ్డలు పుడితే నా వల్ల మాత్రమే పుట్టాలి, నా వల్ల మాత్రమే కలగాలి అని చెప్పి ఇంకా ముకుంద్ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా అందరికీ కూడా కొత్త బట్టలు ఇచ్చిన తర్వాత భవానీ రేపు నేను వడపప్పు పానకం తయారు చేస్తానని చెప్పనేసరికి సరే నీ ఇష్టమని చెప్తుంది. ఇంకా సాయంత్రం వేళ టాబ్లెట్లు తీసుకుని లోపలికి వస్తూ ఉండగా ఆదర్శ్ అయితే చూస్తాడు. ఏదో దాచిపెడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఏంటి ఏం దాస్తుంది? పైగా టైలర్ షాప్కి వెళ్తున్నాను, వెళ్ళాను, వచ్చాను అని చెప్తుంది. చేతిలో ఏమీ లేవు, ఏంటిది అని ఆలోచిస్తూనే ఉంటాడు ఆదర్శ్ అయితే. ఏదో దాచిపెడుతుంది, ఏదో చేస్తుంది. తను ముకుంద పేరుతోనేనా లేక తన మనిషి కూడా ముకుందలాగే ప్రవర్తిస్తుందా లేక నాకు అలా అనిపిస్తుందా అని ఆదర్శ్ అయితే ఆలోచిస్తూనే ఉంటాడు. సరే ఏంటా టాబ్లెట్స్ ఏంటో తెలుసుకోవాలి అని ఇంకా ముకుంద వెనకాలే గది దగ్గరికి వెళ్ళేసరికి ముకుంద అయితే గదిలో ఉంటుంది. ఇప్పుడు ముకుంద గదిలో ఉంది. సర్లే డిన్నర్కి కిందకి వెళ్తుంది కదా అప్పుడు చూద్దామని ఇంక ముకుంద కిందకి వెళ్ళిపోయిన తర్వాత గబగబా ఆదర్శ్ అయితే గదిలోకి వెళ్తాడు. ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత గదిలో చూసేసరికి డస్క్లో అయితే టాబ్లెట్స్ ఉంటాయి. ఇంకా టాబ్లెట్స్ తీసి చూసేసరికి తనకేమీ అర్థం కాదు. ఏంటి టాబ్లెట్స్, దేనికోసం వాడతారు, ముకుంద్ అంత సీక్రెట్గా లోపలికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది, అయినా టాబ్లెట్స్ గురించి నాకు చెప్తే నేనేమైనా అంటానా ఏంటి, అంటే నాకు తెలియకూడని టాబ్లెట్సా ఏంటా టాబ్లెట్స్ అని వెంటనే గూగుల్లో సెర్చ్ చేసేసరికి ప్రెగ్నెన్సీ పో పోగొట్టేవి అని చెప్పి కింద ఇంపార్టెంట్ నోట్ అని ఇంకా లైఫ్లో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదని చాలా క్లియర్గా రాసేసరికి ఒక్కసారిగా ఆదర్శ్ షాక్ అయిపోతాడు. అదేంటి ప్రెగ్నెన్సీ పోగొట్టేవేంటి అంటే ముకుంద ప్రెగ్నెంటా? అయినా పెళ్లి కాలేదు కదా, పోనీ పెళ్లి కాలేదు ప్రెగ్నెంట్ అయిందనే అనుకోవచ్చు, కానీ లైఫ్లో పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉండదనే కదా రాసుంది. అలాంటిది తనెందుకు ట్యాబ్లెట్స్ వాడుతుంది? మరి ఎవరి కోసం అంత సీక్రెట్గా నాకు కూడా కనిపించకుండా ట్యాబ్లెట్లు తీసుకొచ్చింది? ఎవరికైతే ఏముంది, ఎవరికి వాడినా ప్రమాదమే కదా అని చెప్పి ఆదర్శ్ అయితే మరి ట్యాబ్లెట్లు ఎలా మార్చాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంక వెంటనే తన రూమ్లో ప్రిస్క్రిప్షన్తో ట్యాబ్లెట్స్ అంటే సేమ్ అదే అట్లా ఉండే ట్యాబ్లెట్స్ తన రూమ్లో ఉండేసరికి గబగబా ఈ ట్యాబ్లెట్స్ అక్కడ పెట్టేసి ఆ ట్యాబ్లెట్స్ అయితే ఇక్కడ పెట్టేస్తాడు. ఎందుకంటే డాక్టర్ ఇచ్చినప్పుడు ఆ ట్యాబ్లెట్స్ వంక కూడా సరిగ్గా చూడదు. ట్యాబ్లెట్స్ ఏంటో నేమ్ ఏంటో అవేమీ చూసుకోదు ముకుంద. ఎందుకంటే ఈలోపే ఆదర్శ్ రావడంతో కంగారు కంగారుగా ఆ ట్యాబ్లెట్స్ని అయితే లోపలికి తీసుకొచ్చేస్తుంది. ఆదర్శ్ ట్యాబ్లెట్లు మార్చిన విషయం కూడా ముకుందకు తెలియదు. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ రెడీ అయి కిందకొస్తూ ఉంటారు. ఆదర్శకు మాత్రం అదే ఆలోచన, అసలు ఎవరి కోసం కలుపుతుందో తెలుసుకోవాలి, అంటే ఎవరికి ప్రమాదం తలపెట్టడానికి కలుపుతుందో తెలుసుకోవాలని ముకుందనే ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా ముకుంద గమనించుకోదు, ఏదో రకంగా ట్యాబ్లెట్లు కలపాలని చూస్తుంది తప్ప తన్ను ఎవరు ఫాలో అవుతున్నారు ఎవరు గమనిస్తున్నారు అన్నది కూడా పట్టించుకోదు. ఇంకా వంటగదిలోకి వెళ్ళిన తర్వాత ఆదర్శ్ అయితే వంటగది ఎదురుగానే పక్కకు నుంచుంటాడు, ఏదో ఫోన్ మాట్లాడుతున్నట్టుగా. ఫోన్ మాట్లాడుతున్నట్టుగా అటు చూసేసరికి ట్యాబ్లెట్ ఓపెన్ చేసి ఒక పానకం గ్లాస్లో కలపడం అదంతా కూడా చూస్తాడు. అంటే ఎవరికో ఇవ్వబోతుంది ఏంటి అని చెప్పి అలా చూస్తూనే ఉంటాడు. ఇంకా అలా చూసిన తర్వాత గబగబా ఇక్కడికి వచ్చేస్తాడు. అందరికీ కూడా ఏ గ్లాసులో అయితే కలిపిందో ఆ గ్లాసును బాగా గుర్తు పెట్టుకుంటాడు. ఎందుకంటే ముకుంద కూడా గ్లాస్కి ఆనవాలు పెట్టుకుంటుంది, ఎందుకంటే పొరపాటున వేరే వాళ్ళకి వెళ్ళకూడదని. ఇంకా ఆదర్శ్ కూడా అదే గ్లాస్ వంక చూస్తాడు, ఎవరి చేతికి ఇస్తుందా అని. ఒక్కొక్కరుగా అందరి చేతులకి ఇచ్చి ఇంకా గ్లాసు కృష్ణ చేతికి ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను గనక తెలుసుకోకుండా ట్యాబ్లెట్లు మార్చేసుంటే మా అమ్మ కోరిక నెరవేర్చేది నెరవేర్చడానికి ఉండేది కాదు. కృష్ణ ప్రెగ్నెన్సీ తీసేయడం కోసమేనా ఇదంతా చేసింది? అసలు కృష్ణ ప్రెగ్నెన్సీ ఎందుకు పోగొట్టాలనుకుంటుంది ముకుంద? ఎందుకు ఇదంతా చేయాలనుకుంటుంది? లైఫ్లో కృష్ణ ప్రెగ్నెంట్గా ఉండకూడదని ఎందుకు అనుకుంటుంది? ముకుంద అయితే ఆలోచించేదే. కానీ ఈ మీరా ముకుందగా మారిందే తప్ప తను ఇలా కృష్ణ గురించి ఎందుకు ఇలా ఆలోచిస్తుంది? అంటే ముకుంద వల్ల కృష్ణ చని కృష్ణ వల్ల ముకుంద చనిపోయిందని తిను కూడా నమ్ముతుందా? అందుకే కృష్ణకు ఇంకా లైఫ్లో పిల్లలు పుట్టకూడదని అనుకుంటుందా, లేక తినే ముకుందా అని ఆలోచిస్తూ ఉంటాడు ఆదర్శ్ అయితే. ఇంకా ముకుంద ట్యాబ్లెట్లు మొత్తం ఇచ్చేసిన తర్వాత ఇంకా అందరూ పానకం తాగేస్తారు. ట్యాబ్లెట్ గ్లాస్ కూడా కృష్ణకి ఇచ్చేస్తుంది. ఇంకా కృష్ణ ఎప్పుడెప్పుడు తాగుతుందా అని చాలా ఎగ్జైట్మెంట్గా తా తాగుతూ ఉండేసరికి ఇంకా ఆ ట్యాబ్లెట్లు అయితే విటమిన్ టాబ్లెట్స్ కావడంతో కృష్ణకేమీ కాదు. కృష్ణ వెనకాలే తిరుగుతుంది కానీ కృష్ణకేమీ కాదు. ఆదర్శ్ అదంతా గమనిస్తూనే ఉంటాడు. ఇంకా ముకుంద్ అయితే ఏంటిది ఇలా జరిగిందేంటి, ఆ టాబ్లెట్స్ తాగిన తర్వాత వాంతులు అవుతాయని కదా చెప్పింది తను, కృష్ణ బాగానే ఉంది కదా అసలు ఏంటి అని చెప్పి అనుకుంటూనే గబగబా గదిలోకి అయితే వెళ్తుంది. వెనకాలే ఆదర్శ్ కూడా వెళ్తాడు. ఇంకా వెంటనే తన ఫ్రెండ్ డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఏంటి నువ్వు ఏం టాబ్లెట్స్ ఇచ్చావు, కృష్ణ ప్రెగ్నెన్సీ పోతుంది, ఇంకా లైఫ్లో తను ప్రెగ్నెంట్ కాదు, టాబ్లెట్ వేయగానే వాంతులు అవుతాయని కదా చెప్పావు, కానీ తను నార్మల్గానే ఉంది కదా అని చెప్పాను కానీ లేదు లేదు ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఖచ్చితంగా వాంతులు అవుతాయి అని చెప్పాను కానీ నువ్వు నన్ను మోసం చేస్తున్నావా, నేను ఎంతమందిని మోసం చేసి ఇంట్లో అడుగుపెట్టింది ఎందుకోసం, మురారిని దక్కించుకోవడం కోసం. ఇప్పుడు మురారి కృష్ణ ఇద్దరూ సంతోషంగా ఉంటున్నారు. ఇప్పుడు కృష్ణ ప్రెగ్నెంట్ అయితే ఇంకా నేను ఏం చేయలేను, నా మురారిని నేను ఎలా దక్కించుకుంటాను, నేను ఎంత ప్రయాసపడి ముకుందగా ముకుంద ఫేస్ను మార్చుకుని మరీ మీరాగా ఇంట్లో అడుగుపెట్టింది ఎందుకోసం, మురారి కోసమే కదా, నువ్వు కూడా అందరితో పాటు నన్ను మోసం చేయాలనుకుంటున్నావా అంటూ ఇంకా ముకుంద మాట్లాడేసరికి ఒక్కసారిగా ఆదర్శ షాక్ అయిపోతాడు. అంటే ఇంట్లో అడుగు పెట్టింది ముకుందేనమాట. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మరీ ఇంట్లో అడుగు పెట్టిందా, దీన్ని వదిలిపెట్టకూడదు, ప్రతి క్షణం దీన్ని గమనిస్తూనే ఉండాలి, కృష్ణకు ఎటువంటి ఆపద కలగకుండా చూసుకోవాలి అని చెప్పి ఆదర్శ్ అయితే అనుకుంటాడు. మరి ఆ క్షణం నుంచి ముకుందను గమనిస్తున్న ఆదర్శ్ మరి తనే ముకుంద అన్న విషయాన్ని ఎప్పుడు బయట పెడతాడు? మరి ముకుందకు ఆదర్శ్కి నిజాలన్నీ తెలిసిపోయాయన్న విషయం తెలుసుకుంటుందా? మరి ముకుంద నిజ స్వరూపాన్ని ఆదర్శ్ ఎప్పుడు బయట పెడతాడు, లేక ముకుందకు ఎలా బుద్ధి చెప్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.